నల్గొండ ప్రజలందరికీ కూడా మీ ఉషమ్మ పేరు పేరున నమస్కారం తెలియచేసుకుంటూ వైఎస్ఆర్సిపి పార్టీని జగన్ ఉషమ్మని నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు నమస్కారం తెలియచేసుకుంటున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గవర్నమెంట్లో అత్యున్నత పరిపాలన మనం అందించినాం మహిళా సాధికారత రైతులకు పిల్లలకు యువతలకు అందరికీ కూడా మంచి పరిపాలన ఆ ఒక ఈ ఒక మహిళా సాధికారత వైపు కూడా మన ప్రభుత్వం బాగానే అడుగు వేసింది అయితే ఈరోజు పెనుగొండలో ఓడిపోయినాం అన్యాయం జరిగింది అని చెప్పడానికి భగవంతుడు అయితే పైన అన్నీ కూడా చూస్తుంటాడు బట్ పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ క్యాడర్ లీడర్ కార్యకర్తలందరికీ కూడా ఒక మాట చెప్తున్నాను ఈరోజు ఓడిపోయినది అయితే వాస్తవమే అయితే నలభై శాతం ఓటు పర్సెంట్ ఏదైతే ఉందో వాళ్ళు మహాకూటమిగా వచ్చినా కూడా అది తగ్గించలేరు తగ్గించలేకపోయినారు కూడా వాళ్ళు ఎక్కడైతే ఓడిపోయినామో అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాము ఇది నేనైతే ఏంటనుకోవడం లేదు ఇప్పుడు దిస్ ఈస్ ద బిగినింగ్ ఆఫ్ అ న్యూ చాప్టర్ అని చెప్తున్నాం ఖచ్చితంగా పెనుగొండ ప్రజల తరఫున కేడర్ల తరఫున కార్యకర్తల తరపున మీ విషమ్మా ఎల్లప్పుడూ ఉంటుంది మీకోసం పోరాటం చేస్తాం మళ్ళీ ఖచ్చితంగా జగన్ అన్న ఆశీస్సులతో ఇంకొక నవ్యాంధ్ర నిర్మాణం కోసం అడిగి వేస్తామని చెబుతూ మరొకసారి అందరి కూడా పేరు పేరుగా నమస్మార్జుని తెలియజేసుకుంటూ జై జగన్